బ్రో.
ఆయన.
ఏంటి, ఇంకో 2 రోజుల్లో మన ఐపీఎల్ స్టార్ట్ అయిపోతుంది.
అవును.
ఏంటి బ్రో పరిస్థితి? ఏది అసలు ఎట్లా జరగచ్చు, ఏది కాదు?
ఖచ్చితంగా అయితే ఐపీఎల్ 18 సీజన్లు అయింది కదన్న, హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. పక్కగా అయితే ఈసారి ఐపీఎల్ కప్ మన ఆర్సీబీ కొడుతుంది అన్న. ఈసారి కప్ నమ్మలేదు.
ఎందుకు బ్రో అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నావు?
అన్న. ఇప్పుడు ఆర్సీబీ మేనేజ్మెంటే వాళ్ళకి తెలుసు, 11 మెంబర్స్ మన టీం మెంబర్స్ అయితే 12th member మన ఫ్యాన్స్ అని. వాళ్ళకి మా మీద నమ్మకం ఉన్నప్పుడు మాకు ఆ టీం మీద నమ్మకం ఉంటుంది కదా. ఖచ్చితంగా ఈసారి ఆర్సీబీ కప్పు గెలుస్తుంది. కాలర్ లేపుకొని ప్రతి ఒక్క ఆర్సీబీ ఫ్యాన్ బయట తిరుగుతాడు పక్కా.
అంటే ఆర్సీబీ టీమ్ లో అంటే ఎవరో ప్లేయర్స్ గురించి ఏమైనా చెప్పగలరా?
మెయిన్ థింగ్ ఆర్సీబీ ఈసారి మంచి పిక్సే చేసిందన్న. మన ఐపీఎల్ ఆక్షన్ లో చూసుకుంటే వాళ్ళు రావాలి వీళ్ళు రావాలని ఓ సందడి హడావిడి చేసిండ్రు. అండ్ చాలా మంచి పిక్స్ తీసుకున్నారు. ఒక టీమ్ కాంబినేషన్ కూడా బాగుంది. మనం చూసుకుంటే openers Philip Salt, Virat Kohli, middle order Rajat Patidar, Livingstone వీళ్ళు. దాని తర్వాత మన ఇంకా ఫినిషర్స్ అంటావా టిమ్ డేవిడ్, రొమారియో షెఫర్డ్. ఇంకా బౌలింగ్ లో గతంలో ఎప్పుడు లేని సీజన్ బౌలింగ్ ఆర్సీబీ కూడా ఈ సీజన్ లో బౌలింగ్ ఆర్సీబీ అంత బాగుంది. భువనేశ్వర్ కుమార్, హేజిల్వుడ్, మన కృణాల్ పాండ్యా చాలన్న ఉతికి ఆరేస్తారు. బ్యాటింగ్ టీం బ్యాటింగ్ ఒకవేళ పొరపాటున ఒక ఇద్దరు క్లిక్ అయినారు అనుకో విరాట్ కోహ్లీతో పాటు నరకమే అవతల టీం.
మొన్న ఏషియా కప్ జరిగింది కదా, ఏషియన్ కప్. సో దాని ఎఫెక్ట్ దీని మీద ఏమైనా ఉంటుందా?
అది ఛాంపియన్స్ ట్రోఫీ మొన్న జరిగింది, కానీ దాని ఎఫెక్ట్ ఏమి ఉండదు అన్న. అది మన దేశం కోసం ఉన్నప్పుడు ఇంకా రెండింతలు ఎక్కువ కష్టపడి ఆడాల్సిందే. ఈ ఫ్రాంచైజీ లీగ్స్ కదా, ఫ్రీ ఉంటది, మైండ్ ఫ్రీ ఉండడము, వాళ్ళ ప్లే ఆఫ్ స్ట్రోక్స్ వాళ్ళు ఆడడము.
అంటే అందులో మంచి ఇప్పుడు హార్దిక్ పాండ్యా గానీ కోహ్లీ గానీ చాలా మంచి ప్లేయర్ చూపించారు కదా.
అవును,
సో అదే ఫామ్ ఇక్కడ కొనసాగుతుంటారు.
ఖచ్చితంగా అన్న. కోహ్లీ సరే అన్న, విరాట్ కోహ్లీ 974 హైయెస్ట్ రన్స్, దాన్ని బీట్ చేయమన్నాను ఎవరైనా, ఇప్పటి వరకు ఏది కాలే. సరే, ఆర్సీబీ హైయెస్ట్ స్కోర్ ని అది బీట్ చేయడానికి 13 సంవత్సరాలు పట్టింది. అది లాస్ట్ ఇయర్ మన ఎస్ఆర్హెచ్ కొట్టింది. ఇంకా దండిగా ఉన్నాయి అన్న ఆర్సీబీ గురించి చెప్పుకుంటే.
సో ఫైనల్ గా ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ సన్ రైజర్స్ ఉంది. సో ఆంధ్రాకి ఒక టీం ఉంటే బాగుండని ఎప్పుడనంటే?
వస్తుంది అన్న, అది కూడా వాళ్ళు మేకింగ్ ప్రాసెస్ లోనే ఉన్నారు. ఖచ్చితంగా అయితే మన వైజాగ్ నుంచి ఒకటి రావచ్చు టీం అయితే, అతి త్వరలో వస్తుంది అన్న. అందుకే మన వైజాగ్ లో కూడా ఈసారి ఢిల్లీకి హోమ్ గ్రౌండ్ గా 3 మ్యాచెస్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే అక్కడ రెస్పాన్స్ ని బట్టి, అక్కడ కండిషన్స్ ని బట్టి ఒక టీం అయితే పక్కగా అయితే తేవాలని ఉన్నారు. జరగవచ్చు అన్న.
అయితే మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర అంటే చిన్న కోల్డ్ వార్ ఒకటి చిన్న జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఆ రెండింటికి మ్యాచ్ పెడితే ఆ, ఎట్లా ఉండొచ్చు?
ఇప్పుడు RCB Chennai, RCB KKR, RCB Lucknow ఇట్లా ఎట్లా రైవలరీస్ ఉన్నాయో, అంటే మన ముంబై సిఎస్కేకి అట్లా ఇది ఒక రైవలరీగా మారే అవకాశాలు అయితే పక్కాగా ఉంటాయి. కానీ ఎండ్ ఆఫ్ the day ఖచ్చితంగా అయితే ఆంధ్ర తెలంగాణ ఎప్పటికైనా ఒకటి. ఎస్ఆర్హెచ్ మన ఆంధ్ర.
ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ
ఉంటది అన్న. ఆన్ the field ఖచ్చితంగా నువ్వు గొప్ప నేను గొప్ప అని పెద్ద పెద్ద ప్లేయర్స్ చూసుకున్నప్పుడు ఈ టీమ్స్ ఎందుకు చూసుకోవన్నా ఉంటాయి. ఆన్ the field ఉంటది, ఆఫ్ the field ఖచ్చితంగా మనం మనం ఒకటే అనుకున్నట్లు. ఇప్పుడు నేను ఆర్సీబీకి సపోర్ట్. నెక్స్ట్ ఎవరు అంటే ఎస్ఆర్హెచ్ ఆబ్వియస్ గా, ఎందుకంటే మన టీం ఇది, అందుకని.
సో ఈ రెండు మ్యాచ్ అయిపోయిన తర్వాత ఇద్దరు వెళ్ళి కలిపి కూర్చుంటే బార్లో కూర్చుంటారు అంటారు అయితే?
అంత అంత జరిగి అంత గొడవ జరిగిన విరాట్ కోహ్లీ గంభీరే అంత ఫ్రెండ్స్. ఇదేముందన్న, ఇది ఎంతసేపు ఉన్న ఆట కోసం, అంటే నువ్వు గట్టిగా ఆడతావు నేను గట్టిగా ఆడతానా అని చూసుకుందాం అనేసి అంతే. మనకి ఎంటర్టైన్మెంట్, వాళ్ళకి ఆట, అంతే.
Okay bro, thank you.